రాష్ట్ర వ్యాప్తంగా వరదలు వస్తే వరదల్లో కనీసము ప్రజలకి రెండు మూడు రోజులు ఎలాంటి ఒక అధికారి వాళ్ళకి అందుబాటులోకి వెళ్ళకపోవటము, వాళ్ళకి ఫుడ్ కానీ వాటర్ కానీ లేకపోతే ఎలాంటి సహాయక చర్యలు కానీ అందకపోవటము, ఇది పూర్తిగా కూటమి ప్రభుత్వం వైఫల్యం అని మనం చెప్పొచ్చు. మనమే కాదు, విజయవాడ నగర ప్రజలందరూ చెప్తున్నారు ఈరోజు ఏ రకంగా కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది, ఎందుకు మేము ఓటేసాము, మా నెత్తి మీద మేమే భస్మాసుర హస్తం పెట్టుకున్నాము అని చెప్పి ఈరోజు కూటమి ప్రజలు అక్కడ ఎవరైతే కూటమికి ఓట్లు వేసినారో ప్రజలు వాళ్ళందరూ స్వచ్ఛందంగా అక్కడ ఉన్న మీడియాకి ఎదురుపడి మరీ చెప్పే పరిస్థితులు మేము చూసాం. ఈరోజు అసలు సహాయక శిబిరాలు అని కోటిన్నర ఖర్చు పెట్టామని చెప్పి చెప్తున్నారు. సహాయక శిబిరాలు అన్నది ఎక్కడా లేదు. వాళ్ళ వాళ్ళ చుట్టాల ఇంటికి లేకపోతే ఊళ్ళు వెళ్ళిపోయి ఎంత దారుణమైన పరిస్థితి వాళ్ళు అనుభవించారో మేము అక్కడ ప్రత్యక్షంగా చూసాం. మేము అక్కడ అందరం ఉన్నాం. ఎందుకంటే సహాయక శిబిరాలు పెట్టడానికి కానీ వాళ్ళకి ముందు ఇంటిమేషన్ ఉంటే సహాయక చర్యలకి సహాయక శిబిరాలు అన్నది పెడతారు, అవి ఏర్పాటు చేస్తారు. అసలు ఇంటిమేషనే లేనిది సహాయక శిబిరాలు ఎక్కడ పెట్టారు? ఫలానా ఈ చోట సహాయక శిబిరం పెట్టాము అన్న చెప్ అనేది తెలియచేయాలి. అసలు ఇంతకు ముందు కృష్ణలంక కృష్ణలంకలో వాటర్ వస్తే ముందు వస్తే సహాయక చర్యలు అనేవి చేపట్టేవాళ్ళం. సహాయక చర్యలు చేపట్టి ఏదైతే కార్పొరేషన్కి సంబంధించిన కమ్యూనిటీ హాల్స్ కానీ స్కూల్స్ కానీ బ్లాక్ చేసి వాటిల్లోన ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి బ్లాక్ చేసి కృష్ణలంకలో ఉన్న ప్రజలందరినీ తరలించేవాళ్ళం. తరలించిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఫ్లడ్ అంతా వెళ్ళిపోయినంత వరకు వాళ్ళ మంచి చెడ్డలు అన్నీ చూసేవాళ్ళం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒకేసారి ఫ్లడ్ వచ్చింది. ఫ్లడ్ రాగానే రిటైనింగ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయాలి అన్న నిర్ణయం తీసుకున్నారు. రిటైనింగ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. కానీ విజయవాడ నగరపాలక సంస్థ ఇంకా ఆ కృష్ణలంక మనకి ఫ్లడ్ రావటానికి వీల్లేదు కాబట్టి రిటైనింగ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినారు కాబట్టి మనకి కృష్ణలంకలో ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి రిలాక్స్గా ఉండడం చూసాం.